我想要这个，我想要那个，我想 要那个，我想要这个，要这个，哎要，<laughs> 哎，吃啥吃啥？
ఆ? నాకు డబ్బులు లేవు, డబ్బులు లేవు బాబు, వద్దులే బాబు. Hello habibi, welcome to China Alludu YouTube channel.
Yeah, we don't stop, don't stop.
ఈరోజు మీ చైనా అల్లుడు Dubai లో ఉన్న గోల్డ్ సౌక్ అనే ప్లేస్కి వచ్చాము. ఈ ప్లేస్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మొత్తం గోల్డ్ షాపులు ఉంటాయన్నమాట. సో ఆ గోల్డ్ షాపులకి వెళ్ళేసి అక్కడ గోల్డ్ రేట్లు ఎంత ఉన్నాయి. ఈరోజు ట్రాఫిక్ అయితే చాలా హాట్ హాట్గా ఉంది గురు. అండ్ ఎండ అయితే మండిపోతుంది, 40 డిగ్రీల టెంపరేచర్ ఉంది. బయటకు వచ్చామంటే మాడిపోయి అప్పచ్చలు అవుతాము. తెల్లగున్న నేను దుబాయ్ రాగానే ఎండలో మాడిపోయి నల్లగా అయిపోయాను. నో ప్రాబ్లం, మీకోసం ఎన్ని కష్టాలైనా పడతాను నేను. చూసారా, ఈ రోజు ఎండ అయితే చాలా ఫుల్గా వేడిగా ఉంది. బట్ జనం మాత్రం ఏమాత్రం ఆగట్లేదు. వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు, పోయే వాళ్ళు పోతానే ఉన్నారు. అండ్ షాపులు చూసారా, ఈ షాప్ దగ్గర బోర్డులు సేమ్ మన దగ్గర ఇండియాలో పెట్టినట్టే పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఉంచారు. అండ్ ఫార్మసీ షాపులు ఉన్నాయి ఇక్కడ, ఫార్మసీ షాపులు అన్ని అమ్ముతున్నారు. నాకు తెలిసి ఈ స్ట్రీట్ లో కొంచెం చెప్పులు ఏమైనా వస్తువులు కొంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి అనుకుంటా. బట్టల షాపులు సేమ్ మన దగ్గర కోటి ఉంటది కదా, ఆ కోటి లాంటిదే ఇక్కడ అన్ని సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఉన్నట్టున్నాయి చూడడానికి. అండ్ దాంతో బట్టి బట్టలు, కోటిలో బట్టలు అమ్ముతారు కదా తక్కువ రేటుకు, అలా తక్కువ రేటుకు బట్టలు, చిన్న చిన్న ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఈ గోల్డ్ సౌక్ అనే ఏరియాకి వచ్చేసాము. అది చూసారా, నా వెనక ఏదైతే కనిపిస్తుందో అది గోల్డ్ సౌక్.
是，嗯，对，我去了那几个国家根本没有。我想要这个，我想要那个，我想 要那个，我想要这个，要这个，哎要，<laughs> 哎，吃啥吃啥？
ఆ? నాకు డబ్బులు లేవు, డబ్బులు లేవు బాబు, వద్దులే బాబు. ఇందాక గోల్డ్ చూడంగానే దెబ్బకి కన్ను, చిత్ర కన్ను అంటారు కదా, అదేదో కన్ను చెదిరిపోయింది తనకి. అండ్ అది కావాలి అది కావాలంటుంది. అది కొనిపించాలంటే ఇప్పుడు నేను నా కిడ్నీలు కూడా అమ్ముకున్నా కూడా డబ్బులు సరిపోవు అనమాట. సో
那我今天心里喊了，今天晚上没等
ఏంటంటే వీళ్ళు కాబట్టి, చైనీస్ వాళ్ళు కాబట్టి వీళ్ళకి అంతగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి బతికిపోయాము.
到沈阳
అదే ఇండియన్స్ కానీ మిగతా దేశం వాళ్ళు అయితే బాగా అదే కావాలి అదే కావాలని గొడవ చేసేవాళ్ళు.
看看，就那个。
entrance అదిరిపోయింది. చాలా కాస్ట్ తక్కువ ఉంది కంపారిటివ్లీ మన దగ్గర కంటే. దాదాపు ఒక 1000 రూపాయలు తేడా ఏమైనా ఉన్నట్టుంది. నిజరా రింగులు భలే ఉన్నాయి ఫ్రెండ్స్.
వాచా, ఈ షూ చూసారా? బంగారపు చెప్పు. మా స్వామి, బంగారపు చెప్పులు ఏంటారు బాబు, మీరు మనుషుల దేవుళ్ళరా బాబు? బంగారపు చెప్పు, బంగారపు షూలు బాలే ఉంది కదా. 买这个吧，鞋特别好看。 ఓరమ్మ స్వామి, బంగారపు షూలు ఏంట్రా? ఏం మనుషులరా మీరు? దీన్ని వేసుకొని ఆడతా అసలు నడుస్తారు దీన్ని? భలే ఉంది ఆ బంగారంతో చేసిన షూ. మాది కొనాలంటే 4 కిడ్నీలు, 10 మంది కిడ్నీలు అమ్మినా కూడా డబ్బులు సరిపోవేమో. అంత కాస్ట్ పెట్టి బంగారంతో కొన్నా కూడా దాన్ని మనం కళ్ళకే వేసుకోవాలి, తల కింద పెట్టుకోలేము కదా, తలకు పెట్టుకోలేము దాన్ని. చూడండి భలే ఉన్నాయి అన్ని, వెరీ వెరీ నైస్. ఈ డిజైన్లు మాత్రం మామూలుగా లేవు ఫ్రెండ్స్, సూపర్ సూపర్ డిజైన్స్, భలే ఉంది కదా, too good.
你要是穿这个鞋，我感觉你要是穿这个鞋，你的脚肯定
Very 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 nice matching rings.
这不咱
నాకు తెలిసి ఇది ఒక 10 లక్షలు ఉంటుంది అనుకుంటా కాస్ట్. అసలు ఏమన్నా ఉంది గోల్డ్. నాకైతే ఆ షూ ఉంది చూసారా, బంగారంతో చేసిన షూ, సూపర్ నచ్చింది ఫ్రెండ్స్ నాకు అది బంగారంది. నేను ఇంకా ఆ 100 రూపాయల చెప్పులు, 200 రూపాయల చెప్పులు వేసుకుని తిరుగుతున్నాను. ఉంటారు కదా దుబాయ్లో, ఖచ్చితంగా ఉంటారు బంగారు షూలు వేసుకుని తిరిగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నేను కొన్ని వీడియోల్లో చూస్తాను యూట్యూబ్లో. ఆ రేంజ్కి ఎప్పుడు ఎదుగుతాం మనం? ఎదుగుతామా?
多个 原因
నాకైతే డౌటే. ఈ లైఫ్ సరిపోదు, నెక్స్ట్ లైఫ్ ఏదైనా ఉంటే దుబాయ్లో పెద్ద బావి ఉంటుంది చూసారా, ఆ బావి ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టాలన్నమాట.
多个原因，你看那个
తాగు తవ్వుకొని ఆయిల్ మొత్తం అమ్ముకొని అలాంటి బంగారం షూ వేసుకుని తిరుగుతాను నేను. మామూలుగా లేదు ఫ్రెండ్స్, వెరీ వెరీ నైస్. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా దుబాయ్ వస్తే ఈ ప్లేస్కి రండి, గోల్డ్ షాపు. కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి మనతో కంపేర్ చేస్తే, బట్ డిజైన్లు అయితే చాలా చాలా భలే ఉన్నాయి డిజైన్లు. 24 క్యారెట్స్ గోల్డ్ ఉంది, 22 క్యారెట్స్ గోల్డ్, 18 క్యారెట్స్ గోల్డ్, అన్ని రకాలు ఉన్నాయి. చాలా బాగున్నాయి. అమ్మో అద్దరిపోయింది. నా మనసంతా ఇంకా అక్కడ బంగారు షూ దగ్గరే ఆగిపోయింది. ఇక్కడ నుంచి ముందుకు పోవాలనిపించట్లేదు, కానీ తప్పదు, ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా చాలా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి కాబట్టి మొత్తం మొత్తం తిరిగి చూద్దాం. ఓకే, అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
这个是金的。
就喜欢这样。
那没有没有？
Like this?
你要讲这样的，这样的还是这样的？
这样的。
哦，你看。
Like this design? 嗯。嗯。This one? 嗯。
How many grams that is?
1 gram, 1.7.
1.7克。嗯。
多少钱？
1.7克是一个是900，七个是差不多2000块，那1500，1500这样的。
是掉色吧？
不知道。
掉色。
啊？
掉色吗？
我不知道。
这是真的吗？
不是真的。啊，买这个吧。
嗯，<laughs> 开玩笑呢。
买这个。买一个手链呗。
嗯，我得看看好看的。
哦，老命。
这两天掉色。中国人怎么会这样？
Color stones. భలే ఉన్నాయి కదా ఈ రంగురాళ్ళు. Blue stones. 啊，怎么了？啊，去看那边吧，特别好看衣服。అక్కడ చూసారా, బంగారంతో చేసిన బట్టలు ఉన్నాయి. Clothes made with gold. ఊరి స్వామి, ఏంద్రి ఇవి బట్టలు అసలు?
ఆ దండలు చూడు భలే ఉన్నాయి. డ్రెస్ నాకు తెలిసి ఓ 10 లక్షలు ఉంటుందేమో. Very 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 nice. ఓ పడి పడి ఫోటోలు తీస్తుంది ఏవా ఇందాక నుంచి. బా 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 బా, ఇదేంద్ర బాబు భలే ఉంది కదా. ఇక్కడ చూడండి ఇంకా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి design. How it is possible? నిజంగా ఇవన్నీ ఎవరైనా కొంటారంటారా?
这个灯光不行。
ఈ ఉంగరాలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. నాకైతే ఈ ఉంగరం భలే నచ్చింది. ఇది పక్కా.
Onun dışında bu aralar yoğunluğu şey var. Yoğunluğu var ya. Bizim şeyde.
Soyulduk 22 ayar. Ama mesela annemi ne yapıyor? Benim
啊，也就当个节日，你不是要打节日吗？看呗。
不要，这个不值钱，这个买了，
啊？我觉得这个好吃。
我知道这个好吃，不值钱，这个买了，但是它那个不涨价，这玩意儿。
买这个吧。
多少钱？
How much this will cost, ring?
So this is a lab grown diamond. This is quite cheaper. If you want to see in lab grown, I can show you.
Just tell me the average price.
The average starting from the 1 carat, it will cost you around 4 dirhams.
Okay.
The more bigger diamond, more price.
1000 dirham.
4,000 dirhams.
4000 dirham. 哦，他说一个是这个当地的钱，4000块钱。
4000呢？
嗯
算了，我们不要了。
，OK，thank you。
他知道我们也不能买。
और हमारे पास 2000 दिरहम की भी रिंग है।
嗯，
哎，但是 那个好看，你看那个，
2000 dirham starting.
你看，
那个，
那你要不要看呗
我不要。
？Very very nice. Gold ఎక్కడ చూసినా బంగారం, డైమండ్స్ సూపర్ ఉంది. ఇంత పెద్ద బంగారపు షాపులు నేను మన ఊళ్ళో గుంటూరులో అయితే చూడలేదు. మేబీ హైదరాబాద్లో ఉండుంటాయి పెద్ద పెద్ద షాపులు, బట్ ఇలాంటి డిజైన్లు మేబీ మనకి దొరకపోవచ్చు. ఏంట్రా బాబు, పైనుంచి కింద దాకా అన్ని కప్పుకోవడానికి ఇది జోబా జీబర్ జీబర్ జో చూచులామమ్మ, పైనుంచి కింద దాకా అన్ని కప్పుకోవడానికి గోల్డ్తో ఉన్నాయి మొత్తం. మీరు ఎవరైనా దుబాయ్ వస్తే ఎవరైనా గోల్డ్ కొనాలనుకుంటే కొంచెం రేటు చెక్ చేసుకోండి. చిన్న చిన్న షాపులకైతే అసలు వెళ్ళొద్దు, ఎందుకంటే వాడిని నిజంగా గోల్డ్ అమ్ముతున్నాడా లేకపోతే ఇంకేదైనా అమ్ముతున్నాడు అనేది మనకు తెలియదు.
పాయింట్ ఏంటంటే మీరు నిజంగానే గోల్డ్ కానీ డైమండ్స్ కానీ కొనాలనుకుంటే Dubai లో మనకి తెలిసిన షాపులు లైక్ మలబార్ గోల్డ్, జాయ్ అలుకాస్, ఇటువంటి షాపులు ఉన్నాయి. మీరు ఆ షాపులకు వెళ్ళేసి కొనుక్కోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీకు ఏ ఐటమ్ బాగా నచ్చింది గోల్డ్ ఐటము. ఈ రకరకాలు చూపించాను కదా, ఆడవాళ్ళకైతే పైనుంచి కింద దాకా అన్ని కప్పుకోవడానికి ఇక్కడ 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 మొత్తం అన్ని కప్పుకోవడానికి అన్ని ఉన్నాయి. సో చాలా చాలా బాగున్నాయి. రేట్లు కూడా నాకు తెలిసి లక్షలు, కొన్ని అయితే కోట్ల రూపాయలు కూడా ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి గోల్డ్ కాస్ట్ అంతగా తెలియదు. బట్ ఇక్కడ కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. గోల్డ్ మాకు చైనాకి ఇక్కడికి కంపేర్ చేస్తే గోల్డ్ చాలా తక్కువ రేటు ఉంది. చైనాలో ఉంటుంది కానీ గోల్డ్ అక్కడంతా 18 క్యారెట్ గోల్డ్ ఎక్కువ వాడతారు, 24 క్యారెట్స్ లైక్ చాలా పల్చగా చాలా ఉంటాయి. మనకి నచ్చవు ఆ డిజైన్లు, మన వాళ్ళకి ఎవరికి నచ్చవు చైనాలో వాళ్ళు అటువంటి డిజైన్స్. సో దుబాయ్ రండి, మంచిగా చూడండి, ఈ గోల్డ్ సౌక్ ఏరియాని వచ్చి చూడండి, చూసి ఆనందించండి. సో ఈ వీడియో మీద మీ సందేహాలు, అభిప్రాయాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీ సజెషన్లు నాకు చాలా కావాలి. మీకు ఎటువంటి వీడియోస్ నచ్చుతాయి, ఎటువంటి చూపించాలనుకుంటున్నాను అన్నది నాకైతే ఐడియా లేదు. మీ సజెషన్లు చెప్పండి. మీ సజెషన్లు ఫాలో అయ్యి నెక్స్ట్ వీడియోని చాలా మంచిగా మీకు నచ్చేట్టుగా చేస్తాను. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఎండలో మండిపోతున్నాను, అర్థం చేసుకోండి నా కష్టాన్ని. Okay, until then next time మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాడు ఈ చైనా అల్లుడు. Bye bye.
你准备好音乐才行。 Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but to get the yo-yo to keep me turned, me up. Yeah, we don't stop, don't stop.